హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా అయితే మార్నింగ్ అయితే కార్డర్ మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా మొక్కలకన్నిటి కూడా వాటరింగ్ అయితే చేసేసానండి. మొక్కలు అయితే ఫ్రెష్గా ఉన్నాయన్నమాట వాటరింగ్ చేస్తే. ఇంకా మొక్కలంతా కూడా ఒకసారి అయితే మొత్తం చూసేసుకున్నానండి. మొక్కల్ని చూసుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా కార్డర్ మొత్తం అంతా ఆరిపోయినాకైతే ఇలా ఒక చిన్న ముగ్గు పెట్టుకున్నానండి ఈరోజు. ఈ ముగ్గు ఎప్పుడు వేసే ముగ్గే కదా అని చెప్పేసి నేనైతే ఇంకా వీడియో ఏం తీయలేదనమాట. ఇలా ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకు అయితే ఉంటుంది కదా చుక్కల ముగ్గు, ఆ ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గు కూడా వేసేసుకున్నాక ముగ్గులో అయితే ఇంకా red colour, yellow colour colours అయితే ఇంకా అలా ఫిల్ చేశాను అనమాట. ఇలా వేసుకుంటే ముగ్గు చాలా బాగుంటుందండి. ఇంకా ఇంట్లో అయితే ఇంకా పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా పాలైతే పెట్టేశానండి పొయ్యి మీద. మాకు పాలైతే మార్నింగే వస్తాయి, ఇంకా మేము పోయించుకుంటాం అనమాట పాలైతే. నేనేమి ప్యాకెట్ పాలు ఏం యూజ్ చేయను. ఇంకా పాలు వస్తే పాలైతే పెట్టేశాక అయితే ఇంకా చట్నీ కోసం అయితే ముందు పల్లీలు వేయించుకొని పచ్చిమిరపకాయలు, వెల్లిపాయలు కొంచెం ఉప్పు వేసేసి కొని మంచిగా మిక్సీ పట్టేస్తే బాగుంటుందండి పల్లీ చట్నీ అయితే. ఇంకా అది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా ఇదైతే పచ్చడి అయితే చేసేసుకొని పోపు అయితే పెట్టేసుకొని ఇంకా ఈ చట్నీని అయితే రెడీ చేసేసి ముందు అయితే పక్క పెట్టుకున్నానండి. ఇంకా పిల్లలు లేచినాకైతే వాళ్ళకి టిఫిన్స్ అయితే చేయొచ్చు అని చెప్పేసి ముందైతే ఇంకా ఇలా చట్నీని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళు లేచాక వేడివేడిగా వాళ్ళకి ఇడ్లీ పెట్టించేద్దామని చెప్పి ఇంకా ఇడ్లీ కోసం అయితే అన్ని ప్రిపేర్ చేసుకొని ఇడ్లీలు కూడా పెట్టేశానండి. ఇంకా చూసారుగా ఎంత వేడివేడిగా ఉన్నాయో. ఇంకా వాళ్ళు లేసాకైతే వేడివేడిగా పెడుతున్నాను అనమాట. ఇంకా హాలిడేస్ కదండి, లేటుగా లేస్తున్నారనమాట. ఇంకా ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోతాయి. ఇంకా డైలీ రొటీన్ అయితే ఇంకా మళ్ళీ మనం కూడా స్టార్ట్ అయిపోవాలి. నేను కూడా వాళ్ళకన్నా ముందు నేనే ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఇంకా అయితే వాళ్ళకి ఇడ్లీ అయితే సర్వ్ చేసేస్తున్నానండి. ఇంకా పల్లీ చట్నీతోటి ఇడ్లీ అయితే పెట్టేశాను. ఈ పల్లీ చట్నీలో నేను పుట్నాలు, కొబ్బరి ఏం వేయలేదండి. ఉట్టి పల్లీలు, పచ్చిమిరపకాయలు, వెల్లిపాయ అనమాట. భలే ఉంటుంది పచ్చడి అయితే. ఇంకా చట్నీతో ఇడ్లీ రెడీ అనమాట. నెక్స్ట్ వచ్చేసండి, మొన్న తోటకైతే వెళ్ళాను కదా, మామిడికాయ పచ్చడి పెట్టినప్పుడు అయితే ఆవకాయ పెట్టినప్పుడు ఆ తోటలో అయితే ఈ మామిడికాయలు అయితే తీసుకొచ్చానండి. ఇంకొక చెట్టుకి ఈ కాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను ప్యాక్ చేసేసి. ఇంకా అవి అలానే ఉండిపోయినాయి. వాటిని అయితే పప్పులు వేద్దామని చెప్పేసి ఇలా కట్ చేసేసుకుంటున్నా. ఇది కొంచెం తీయగా ఉందండి మామిడికాయ అనేది, అంత పులుపు అయితే లేదనమాట. అందుకని కొన్ని టమాటాలు ఎక్కువైతే వేసేసి ఇంకా మామిడికాయ పప్పు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా దీంట్లో రెండు టమాటాలు అయితే వేసానండి. ఎందుకంటే టమా మామిడికాయ పుల్లగా లేదు, పుల్లగా ఉంటే సరిపోతుంది మామిడికాయ. ఇంకా టమాటాలు కూడా వేసేసుకొని మంచిగా పసుపు కారం అయితే వేసేసి సరిపడా వాటర్ అయితే వేసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ అయితే పెట్టుకుంటే ఇంకా పప్పు అయితే రెడీ అయిపోతుందండి. ఇంక ఇది ఆవిరంతా పోయినాక మామూలుగా మనం ఎప్పటిలాగానే తాలింపు వేసేసుకుంటే మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోతుంది అనమాట.
ఇంక కుక్కర్ స్టవ్ మీద పెట్టేసండి. ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మొత్తం అయితే ఇల్లంతా ఊడ్చేసేసుకొని మాప్ పెట్టేసుకుంటాను కదా ప్రతిరోజు. అలానే ఇల్లు మొత్తం కూడా ఊడ్చేసుకున్నాక వెంటనే అయితే తుడిచేసుకుంటానండి, మళ్ళీ డస్ట్ అనేది వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా ముందైతే ఇల్లంతా ఊడ్చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఉంటున్నారు కదండి హాలిడేస్ అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఏదో ఒకటి వేస్తూనే ఉంటారు. ఒక రెండు మూడు సార్లు అయితే ఊడవాల్సి వస్తుంది. ఇంకా నేను మొత్తం అయితే కవర్ చెయ్యను. ఇంకా అయితే ఊడ్చేసుకొని ఇంకా పప్పు కూడా అయిపోయిందండి. ఇంకా పప్పు కూడా విజిల్ తీసేసుకొని మంచిగా పోపు అయితే పెట్టేసుకున్నాను. మామిడికాయ పప్పు అయితే చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా బాగుంటుంది. ఇంకా లంచ్ అంతా అయిపోయినాకండి ఈవినింగ్ అయితే అలా బయటకు అయితే వెళ్ళాను అనమాట పిల్లల్ని తీసుకొని. ఇంకా ఉప్పల్లో రోడ్డు సైడ్ అయితే ఇలాగా పింగాణివి పాట్స్ అయితే అమ్ముతున్నారు, చాలా బాగుంటాయి ఇవి. ఇంకా మనం indoor plants అవి పెట్టుకుంటే బాగుంటాయి కదా. ఇవన్నీ కూడా చూసానండి నేనైతే. ఇంకా ఈ బుద్ధుడు బొమ్మ అయితే మా పాపకు బాగా నచ్చిందనమాట. ఈ వైట్ బుద్ధుడు కింద వైట్ స్టాండ్ ఉంది కదా, అది కావాలని అడిగిందనమాట. ఇంకా అదైతే తీసుకున్నాను, చాలా చిన్నది. ఇంకా తీసుకొచ్చేసి అయితే మన ఇంట్లోకి అయితే బుద్ధుడు బుద్ధుడు స్టాండ్ కూడా వచ్చేసిందండి. మొత్తం వైట్ తీసుకున్నా, ఎందుకంటే బ్యాక్ అలా వుడ్ కలర్ ఉంది కాబట్టి బాగా కనిపిస్తుంది అని చెప్పేసి వైట్ అయితే తీసుకున్నాను. మన ఇంటికైతే కొత్త అతిథి వచ్చేసాడు అనమాట. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో మీకు ఏమైనా నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు అయితే thank you so much అండి. మన బుద్ధుడు ఎలా ఉన్నాడో మాత్రం చెప్పడం అయితే మర్చిపోకండి.